కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రభు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంలో ఆ ప్రార్థనా గీతాన్ని పాడవలసిందిగా మెహర్మాయి గారిని కోరుతున్నాము. అనంతరం అది అలాగానే గ్రంథాన్ని చదువుకుందాం. ప్రభువుకు హారతి ఎం నాగముడి గారు నాగముడి గారు ఇస్తారు. రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు పదకొండున్నర అయింది కనుక నమో మెహర్ బాబా ప్రార్థనా గీతాన్ని పాడవలసిందిగా మెహర్మాయి గారిని కోరుతున్నాం. జై బాబా అండి, మెహర్మాయి గారు.
మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా అండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రభువుకి నా వందనాలు, జై బాబాలు. అవతార్ మెహర్ బాబాకి జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర జగదోద్ధార నమో మేరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మేరు బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవా ఇహ పరానంద జీవనమీవా భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మేరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మేరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి అరిషడ్వర్గములంతరింపగా అరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపు అవ్యయ మోక్షం అనుగ్రహింపు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా, అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. Thank you బాబా. జై బాబా. అందరికీ కూడా జై బాబా.
జై బాబా అండి. మెహర్ మాయి గారు ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనందరం కూడా గత కొన్ని రోజులుగా అది అలాగా అని పుస్తకంలోని సంఘటనలు తెలుసుకుంటున్నాం ఇరిచి మాటలలో. నిన్నటి రోజు లబ్ధి పొందిన వ్యక్తి అని చెప్పి ఆ పందెల బాపిరాజు గారు ఆయన గురించి తెలుసుకున్నాం. అంటే ఏచ్ అంటారు, మానవుడు కృతజ్ఞ ఒక సహాయం అందుకుంటే thanks చెప్పి మర్చిపోతాడు, భగవంతుడు thanks చెప్పడు, గుర్తుంచుకుంటాడు. అంటే ఎంత అద్భుతంగా బాబా అత ఆయన గుర్తుంచుకుని తన భౌతిక నిర్యాణానంతరం కూడా ఆయనకు సహాయం అందేలా డీడ్లో రాస్తారు. అంత అదృష్ట భాగ్యశాలి అయిన బాపిరాజు గారి గురించి తెలుసుకున్నాం. భగవంతుడి యొక్క గుర్తింపు ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. ఆ తర్వాత గోప్యం అనే చాప్టర్లోకి వచ్చాం. అందులో బాబా ఏం చెప్తున్నారంటే ఆ నిజమైన ప్రేమ ఎప్పుడూ కూడా బహిర్గతం కాదు, అంతర్గతంగా ఉంటుంది అంటున్నారు బాబా. ఆ నిజమైన ప్రేమ యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా భరిస్తూ నవ్వుతూ ఉండడం, ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడం, ప్రభువు ఇచ్చిన అంగీకరించడం, ఇలా ఉంటుంది నిజమైన ప్రేమ అని బాబా చెప్తున్నారు. ఈ ప్రేమ స్వభావం ఎలా ఉండాలంటే బాబా అంటారు, అలా ఉండాలి అంటే సన్యసించాలేమో అనుకుంటాం. కానీ బాబా ఏం చెప్తున్నారంటే అన్ని విద్యుత్ ధర్మాలు నిర్వర్తించండి అంటూ, మీరు బట్టలు ధరిస్తారు కదా, మీరు మీరు బట్టలు ధరించి ఆ విషయాన్ని మర్చిపోతారు. అలాగే మీ ఆత్మకి బాబా గురించిన ఆలోచనలు అనే వస్త్రాన్ని ధరించ ధరింపచేయండి అంటున్నారు. ఆ తర్వాత మీరు అది వేసుకున్నా లేదా ఎలా మర్చిపోతారో, అలాగే ఈ ఆలోచన ఉండడం వల్ల ఏమవుతుందంటే మీ ఆత్మకి తొడిగినప్పుడు మీరు పట్టించుకోకపోయినా బాబా మీతోనే ఉంటాడు అన్న భరోసా ఇచ్చారు బాబా. అంటే అంత మమేకమైపోవాలి బాబాని ప్రేమించడంలో.
ఆ ప్రేమ నిజాయితీగా ఉండాలి, గోప్యంగా ఉండాలి, బహిర్గతం కాకూడదు. అసలు నిజమైన ప్రేమ గురించి మీకు ఒక కథ చెబుతానని బాబా చెప్పిన కథని ఇరిచి మనకి తెలియజేస్తున్నారు. అంటే ఆ ప్రేమ స్వభావాన్ని పట్టుకోవాలి. కథలో సారాంశం ఏంటంటే, ఒక రాజుగారు ఉంటారు. ఆయన, ఇది బాబాయే స్వయంగా చెప్పిన కథ అండి. నిజమైన ప్రేమ ఇలా ఉంటుంది అని చెప్తున్నారు బాబా ఒక కథ కింద. అది కొన్ని శతాబ్దాల క్రితం పరిపాలన పరిపాలించిన ఒక రాజు రాణిలకి సంబంధించింది. వారికి ఒకరికొకరు అన్యోన్యంగా ప్రేమించుకుని సుఖంగా జీవిస్తూ ఉండేవారు. రాజు వివేకవంతుడు, న్యాయపాలన చేసేవాడు. ఆయన పరిపాలనలో తన సామ్రాజ్యం సుభిక్షంగా ఉండి శాంతి సౌఖ్యాలతో విరాజిల్లుతూ ఉండేది. ప్రజలంతా సంతృప్తితో సుఖంగా ఉండేవారు. క్లుప్తంగా చెప్పాలంటే ప్రశాంత జీవనం చాలా చక్కగా గడుపుతూ ఉండేవారు ఆనాటి ప్రజలు. కానీ ఒక చిన్న లోపం జరిగింది. ఒక చిన్న విషయం రాణికి సుఖం లేకుండా చేసింది. రాజు దేవుని యందు శ్రద్ధ చూపించకపోవడమే దీనికి కారణం. ఆయనకి దేవుడంటే వ్యతిరేక కాదు, కానీ తన ప్రజలు కానీ తన భార్య కానీ దేవుణ్ణి పూజించవద్దని అభ్యంతరం కూడా చెప్పలేదు. ఇటువంటి వాటిలో ఆయన ఏమాత్రం పాల్గొనేవాడు కాదు. మంచివాడిగా ధర్మ స్వభావం కలిగిన జీవితం గడిపే రాజుని దైవభక్తులు కాడని అనుకోలేం. అంటే బాబా చెప్తున్నారు ఆ ప్రేమ ఎలా ఉంటుంది అని కొన్ని దశాబ్దాల క్రితం జరిగిన ఒక రాజు రాణి గారి గురించి నేను చెప్తాను అంటూ, రాజు రాణి కూడా చాలా అన్యోన్యంగా ఉండేవారు. దేశం ఆ పరిపాలన కూడా చాలా
జై బాబా, జై బాబా, సారీ జై బాబా, ఈ కథ నిన్న చదివావు కదమ్మా రజని.
హలో చదివానా
ఆ నిన్న చెప్పినట్టు మిగతా వాళ్ళు చెప్పండి.
అంటే చదివి ఇంట్రడక్షన్ చెప్పి వదిలేశానండి.
హలో, ఆహా,
ఇంట్రడక్షన్ చెప్పి వదిలేశాను నేను, పూర్తి కంప్లీట్ చేయలే.
అవునా, సరే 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 సరే, సారీ అమ్మా, చెప్పు.
చాలా సుభిక్షంగా రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ప్రజలందరినీ కూడా చాలా అద్భుతంగా చూసుకునేవాడు. కానీ ఆయనలో ఒక చిన్న లోపాన్ని రాణి గారు కనిపెట్టారు. ఏంటంటే ఆ రాజుకి దేవుడి యందు ఆ భక్తి ఉండేది కాదు, శ్రద్ధ చూపించేవాడు కాదు. కానీ ప్రజల్ని కానీ భార్యని కానీ మీరు ఇలా పూజలు చేయొద్దు, దేవుణ్ణి పూజించొద్దు అనేవాడు కాదు. అంటే దేవ దైవ భక్తికి వ్యతిరేక కాదు అతను. కానీ ఆయన ప్రవర్తన చూసి ప్రజలందరూ కూడా చాలా అభిమానించేవారు రాజుని. కాబట్టి అతన్ని దైవభక్తులు కాడని కూడా అనలేము అంటున్నారు ఇక్కడ. మంచివాడిగా ధర్మ స్వభావం కలిగిన జీవితం గడిపే రాజుని దైవభక్తులు కాడని కూడా అనుకోలేకపోయారు ప్రజలు.
కొంతకాలం అయ్యేసరికి మతపరమైన ఉత్సవాల్లో ఏదో సాకు చూపి ఎప్పుడూ హాజరవకుండా ఎగరగొడుతున్నాడని రాణి గ్రహించింది. మొదట్లో తన విధి నిర్వహణలో సావకాశం లేక తన వలె నిత్యం పూజలు చేసుకోవడానికి కుదరదు కనుక ఆ కుదరదు అనుకునేది. అంటే ఫస్ట్లో ఏమనుకునేది, ఈ రాజకార్యాల బిజీ వలన దైవ పూజలో పాల్గొలేకపోతున్నాడు అనుకుంది. కానీ కొన్ని మతపరమైన ఉత్సవాలు చేస్తారు కదా, ఆ దానికి కూడా రాజు హాజరు కాకపోయేసరికి ఇంకా రాణి గారికి బెంగ మొదలైంది. కాలం గడిచిన కొద్దీ రాజు కనీసం దైవ పూజ చేయకపోవడం చెయ్యకపోవడమే కాక కనీసం దైవ నామాన్నైనా ఉచ్చరించడం లేదని గుర్తించింది రాణి. నిజానికి ఆమె ప్రభు నామాన్ని రాజు నోటి వెంట ఎన్నడూ వినలేదు. రాణి పరమ భక్తురాలైనందున తన భర్త రాజయ్యుండి దైవ ప్రేమికుడు కాడన్న అనుమానంతో తలకిందులయ్యింది రాణి. భర్తని తనతో పాటు ఆ భక్తిలోకి తిప్పాలని సాయశక్తులా కృషి చేసింది. ఆమె ఎంత చేసినా ఏదో సాకు చెప్పి ఆమెతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొనేవాడు కాడు రాజు. ఈ ఒక్క విషయం మాత్రం ఆమె సుఖాన్ని పాడు చేసింది. ఇలా కాలం గడిచే కొద్దీ ఈ వ్యాకులత పెరిగి పెరిగి పెద్దదైంది. ఆమెలో ఆమె ఆలోచించుకుంటూ, నా భర్త చాలా మంచివాడు, ఆయన సామ్రాజ్యం సుఖశాంతులతో వర్ధిల్లుతోంది, ప్రజలంతా హాయిగా ఉన్నారు, వీటికి తోడు నా భర్త దేవుణ్ణి ప్రేమిస్తే ఇంకెంత బాగుంటుందో కదా అనుకుంది రాణి. అంటే ఆయనలో ఏ లోపం లేదు, కానీ ఈ దైవభక్తి లేకపోవడం అనేది రాణి గారిలో ఆవిడకి మనశ్శాంతి లేకుండా అయిపోయింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆయన ఏదో ఒక సాకు చెప్తున్నాడు. దీనివల్ల ఆవిడ మనశ్శాంతికి లోనయ్యి ఆలోచించుకుంటోంది. దానివల్ల ఎక్కువ భర్త మీద ఆయన గుణగుణాల గురించి అనుకుంటోంది. నా భర్త మంచివాడు, సం రాజ్యాన్ని బాగా చూస్తాడు, ప్రజల్ని బాగా చూస్తాడు, కానీ ఈ దైవభక్తి దాంట్లో కనుక ఉంటే ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుంది, ఈ దీన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నాడు నా భర్తని తనలో తాను మదనపడుతూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు తన భర్త దేవుణ్ణి ప్రేమించినందువల్ల సుఖశాంతులు లేకుండా పోతాయేమో అని భయపడేది. ప్రజెంట్ అయితే సుఖశాంతులు ఉన్నాయి, కానీ ఇది రాను రాను దైవభక్తికి దూరం అయిపోతే, దేవుడికి దూరం అయిపోతే సుఖశాంతులు దూరం అయిపోతావేమో అని భయం పట్టుకుంది ఆవిడకి. ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఎంత ఎక్కువగా ఆలోచిస్తే అంత ఎక్కువగా రాణి తలకిందులవుతూ ఉండేది. రాణిగా తన విధి నిర్వహణలో శ్రద్ధ తగ్గిపోవడం మొదలెట్టింది రాణికి. తన భర్త భగవంతుని ప్రేమించవలసిన రీతిలో ప్రేమించడం లేదన్న ఆలోచనే ఆమె మనస్సులో స్థిరంగా ఉండిపోయింది. ఇంతకంటే ముఖ్యమైనది ఏది ఆమెకు మరొకటి లేదు. తన అధిక సమయాన్ని ప్రాంగణంలోని దేవాలయంలో గడిపేందుకే వెచ్చిస్తోంది. ప్రకాశమానంగా వెలుగుందే ఆమె నయనాలిప్పుడు విచారంతో ఆలోచిస్తున్నట్లున్నాయి. విడవకుండా ఉండే చిరునవ్వు పోయి చిటపటలాడుతోంది రాణి.
మార్పును గమనించిన రాజు విచారించాడు. ఏం జరిగిందని రాణిని ఎన్నిసార్లు అడిగినా ఏం లేదు అని జవాబు చెప్పేది రాణి. ఇంతకు ముందే ఆమె రాజుని రోజు పూజ చేస్తే బాగుండదని అడిగితే అది తప్ప ఇంకేదైనా అడుగు రాణి అనేవాడు రాజు. అందుకని ఏం లేదని జవాబు చెప్పింది రాణి. అంటే తన ప్రయత్నాలన్నీ చేసేసింది. ప్రతిసారి అడిగినప్పుడల్లా రాజు ఏమంటున్నాడు, ఇది ఒక్కటి తప్ప ఇంకేదైనా అడుగు చేస్తాను అంటున్నాడు. ఇక ఇలా కాదనుకుని ఆవిడలో ఆవిడ మదన పడిపోవడం, ఎక్కువ టైము దేవాలయంలో గడపడం, ఈ చిరునవ్వుకు దూరం అయిపోవడం, తను తన బాధ్యతలు రాణిగా చేయవలసిన బాధ్యతలు కూడా దూరం చేసుకుని మనస్తాపంతో ఉండడంతో ఆవిడ అనారోగ్యానికి లోనైపోయింది. రాజు ఇదంతా గమనించి అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అంటే తీరా చెప్పినా కూడా అది ఒక్కటి తప్ప ఇంకా అన్నీ చేస్తానన్న రాజుకి మళ్ళీ అదే విషయం చెప్పడం అనవసరమని రాణి కూడా ఏం లేదు అని జవాబిచ్చింట. ఈ విధంగా రాజు తన విధులు నిర్వర్తిస్తుండగా రోజులు గడిచిపోతున్నాయి. రాణి నిరాశతో అన్నీ వదిలేసింది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒక రోజున రాజు నిద్ర లేవగానే తన కోట బురుజు మీదకి వెళ్ళాడు. ఆయనకి ప్రతిరోజు ఆ ఆ అలవాటు ఉంటుంది. కోట గోడపై నించుని ప్రజల నాడిని తెలుసుకుంటాడు రాజు. పొద్దునపూట కోట బురుజులపై నిలబడి సామ్రాజ్యంలో తాను అవసరపడి తాను అవసరపడి సహాయం చేయవలసిన విషాదకర పరిస్థితులు ఏమైనా ఉన్నాయేమోనని స్వయంగా చూసి తెలుసుకోవడం ఆయనకు మామూలు. ఆ వేళ ఏం జరిగిందంటే, అంటే రాజుగారు ఆ రోజు పొద్దున కోట బురుజు ఎక్కినప్పుడు మామూలుగా కోట బురుజుల మీద వెళ్ళేసరికి దాదాపు పురజనులంతా మేల్కొని వీధులన్నీ అల అలంకరిస్తూ కనబడేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. అంటే మామూలుగా లేదు, ఆ రోజుదో ప్రత్యేకంగా కనిపించింది రాజుకి. కొందరు వీధుల్ని శుభ్రపరుస్తుంటే మరికొందరు తమ తమ ఇళ్లని శుభ్రపరుస్తున్నారు. దాన్ని బట్టి ఏదో ఒక రకమైన పెద్ద ఉత్సవం జరగబోతోందని అర్థమైంది రాజుకి. ఇది గమనించిన రాజు దిగ్భ్రాంతి చెందాడు. సంవత్సరంలో ఆ రోజున జరగవలసిన పండగ వేడుకలు ఏమున్నాయో ఊహించుకోలేకపోయాడు రాజు. ప్రధానాత్మను పిలిచి జరుగుతున్న వేడుకల గురించి విచారించాడు రాజు. ఆయన అంటాడు, అయ్యా, ఇదంతా మహారాణి గారి ఆజ్ఞ అని ప్రధాని వివరించాడు. రాణిగారి ఆజ్ఞ అంటే అవునండి, ఈవేళ తెల్లవారుజామున మహారాణి వారు లేస్తూనే ఈనాడంతా వైభవంగా వేడుకలు జరపవలసిన దినమని ప్రకటించారు. ఈ వేళంతా సంబరం చేసుకోవలసిందిగా తన పౌరులందరికీ ఉత్తర్వులు ఇవ్వమని ఆజ్ఞాపించారు రాణిగారు అని చెప్తాడు మంత్రి. రాజు ఆశ్చర్యపోతూ, ఆమె ఎందుకు ఇలా చేసింది అంటాడు. అయ్యా, అదేమీ నాకు తెలియదు, ఆమె ఏమీ చెప్పలేదు అంటాడు మంత్రి. ఇది విన్న రాజు మరింత దిగ్భ్రాంతి చెందుతాడు. రాణికి అలాంటి ఆజ్ఞలు జారీ చేసే అధికారం ఉందనుకోండి, అయినా కొంతకాలంగా ఆమె రాజ్య వ్యవహారాల్లో ఎలాంటి శ్రద్ధ తీసుకోవటం లేదు.
రాజుకిది దుర్భేద్యమైన రహస్యంగా తయారైంది. అసలు అంతు పట్టడం లేదు. మొత్తం అంతా చూసుకున్నాడు, ఎక్కడ చూసినా ప్రజలు ఉత్సవంగా జరుపుకుంటున్నారు. తీరా తన సమస్యకి పరిష్కారం మంత్రిని అడిగితే మంత్రి కూడా అదే చెప్తున్నాడు, ఇది రాణిగారి ఆజ్ఞ అండి, నాకైతే అసలు విషయం తెలియదు అని. ఇంకా రా రాజుకి అర్థం కాలేదు. పండగలు లేవు, ఉత్సవాలు లేవు, పుట్టినరోజులు లేవు, మరి ఎందుకు ఇంత వేడుకగా జరపమంది రాణి అని ఆశ్చర్యపోయి ఆ రాణి దగ్గరికి వెళ్తాడు. ఇలాంటి ఆజ్ఞ ఆమె ఎందుకు ఇలా హఠాత్తుగా జారీ చేసిందో అర్థం కాక ఆ అనుకుంటూ రాణి దగ్గరికి వెళ్తాడు రాజు. మహదానంతో మహదానందంతో సర్వాభరణ భూషితి అయి చక్కని దుస్తులు ధరించి ఉన్న రాణి రాజును అభినందిస్తూ ఎదురొచ్చి స్వాగతం పలికింది. అంటే ఎన్నాళ్ళు సర్వం కోల్పోయినట్లుగా ఉండే రాణి ఆ రోజు చాలా అద్భుతంగా అలంకరించుకుందిట. చాలా ఆనందంగా కనిపిస్తోంది. ఆవిడ రాజుకి ఎదురయ్యి స్వాగతం పలికింట. రాజు అడుగుతున్నాడు, ఈ వేడుకలు జరపమని నీవు ఆజ్ఞాపించావా అడిగాడు రాజు. అవునని రాణి అంగీకరించింది. ఎందుకు, ఏమిటిది, ఉన్న పళంగా వేడుకలు జరుపుకోవలసిన సంఘటన ఏం జరిగింది అడిగాడు రాజు. రాణి తన సంతోషాన్ని ఆపుకోలేక, ఓ నా రాజా, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇన్నేళ్లుగా నేను ప్రార్థిస్తున్నది చివరికి ఇప్పుడు నిజమైంది అంది రాణి. ఏం ఏం జరిగిందంటే, గత రాత్రి నిద్రలో ఉన్నప్పుడు మీరు పలవరిస్తూ దైవనామాన్ని ఉచ్చరించడం నేను విన్నాను. అందుకే ఈ వేడుకలు జరపమని ఆజ్ఞాపించాను అని చెప్పింది రాణి. అంతేకాక రాజుని క్షమాపణ కూడా కోరింది. ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజులు మీరు దైవాన్ని పూజించటం లేదు, మీరు దైవానికి వ్యతిరేకులేమో అని అనుకున్నాను, కానీ తీరా చూస్తే నిద్రలో కూడా మీరు భగవంతుని మర్చిపోకుండా నామస్మరణ చేస్తున్నారంటే మీరు ఎంత పుణ్యాత్ములు అంటుంది రాణి. ఆశ్చర్యపొందిన రాజు, ఏమిటి, నా ప్రియతముడు నా హృదయం నుండి తప్పించుకుని పెదవుల గుండా బయటకు వెళ్ళిపోయాడా అంటూ తుది శ్వాస విడిచి ప్రాణాలు వదిలాడు అని బాబా ఈ కథని ముగించారు. ఇక్కడ మనం అవగతం అవ్వాల్సింది ఏంటంటే, ప్రాణాలు వదిలేశాడు అంటే నేను అన్నదాన్ని ఆ అక్కడ వచ్చేసింది కదా. ఆయన ఇన్నాళ్ళు అంతర్గతంగా ఉన్న భగవంతుడు బహి బహిర్గతం అయిపోయాడు. అంటే ప్రేమ అన్నది లోపలే ఉండాలి, బహిర్గతం కాకూడదు అన్నారు కనుక ఎప్పుడైతే ప్రీతముడు బయటికి వెళ్ళిపోయాడో ప్రేమికుడు కూడా నిలవలేడు, ఆయన ఎడబాటును సహించలేడు అన్నట్టుగా ఈ కథను ముగించారు. బాబా చెప్పినట్లుగా ప్రేమ అన్నది ఎప్పుడూ కూడా గోప్యంగానే ఉండాలి అని బాబా చెప్తున్నారు. ఇక్కడ మనకి పుస్తకంలో ఇక్కడితో ఈ ముగిసిందండి. కానీ భగవంతుని ప్రేమించే మార్గాలు అని చెప్పి బాబా చెప్పిన ఒక ఒక సందర్భాన్ని మనం తెలుసుకుందాం, ఒక సందేశాన్ని. ఎందుకంటే ఎంత అద్భుతంగా భగవంతుని ప్రేమించాలో బాబా చెప్తారు. ఈ కథ ద్వారా ఏంటంటే భగవంతునికి ఏం చేసినా కూడా, ఇప్పుడు మనం ఏదైనా ఒక గుడికి కానీ ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, వీళ్ళు దానం చేసింది, వీళ్ళు ధర్మం చేసింది అని రాస్తూ ఉంటారు పెద్ద పెద్ద పేర్లతో. అసలు భగవంతుడు చూసేది ఏంటంటే నువ్వు నిజాయితీగా ఆ అంటే బహిర్గతం కాకుండా గుప్తదానం అని కూడా కొంతమంది ఇస్తూ ఉంటారు చూడండి. అట్లా ప్రభువుని ప్రేమించడం అన్నది అది మామూలు ప్రేమ కింద అయిపోతుంది, కానీ నిజమైన ప్రేమ ఎవరు అందించటం లేదని కూడా బాబా చెప్తారు. కానీ ఇలాంటి ప్రేమ అంటే గోప్యంగా అంతర్గతంగా ప్రభువుకి తనకి తప్ప ఇంకెవరికీ తెలియనంత అద్భుత ప్రేమను అందించాలి భగవంతుడికి అని చెప్పి బాబా ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అసలు భగవంతుని ప్రేమించే మార్గాలు అని బాబా చెప్పిన ఒక సందేశాన్ని చెప్పేసి మనం ముగించుకుందామండి. ఆ అంటే బాబా ఏమంటున్నారంటే, నీవు భగవంతునితో ఐక్యమ ఐక్యమైనప్పుడు నీవు అనుభవించే పరమానందం శాశ్వతమైనది, అనంతమైనది. ఆ ఆనందంలో విరామం అనేదే ఉండదు అంటున్నారు. అది నిరాఘాటంగా ఉంటుంది. దాంతో నీవు ఇతరులు సంతోష పెట్టగలవు, ఇతరులు సంతోషపెట్టే అధికారాన్ని కూడా పొందగలవు అంటున్నారు బాబా. ఒకసారి బాబా భగవంతుని ప్రేమించు ప్రేమించు అంటూ ఉంటారు కదా, అంటే బాబా ఏం చెప్తున్నారంటే, ప్రేమ అంటే ఏంటండి, ప్రతి ఒక్కరూ ప్రేమ అనే పదాన్ని ప్రస్తుతం విరివిగా ఉపయోగిస్తున్నారు. ఈ పదం చాలా చౌకబారు పదంగా తయారైంది అన్నారు బాబా. ఏ వ్యక్తి అయినా నిజంగా ప్రేమిస్తున్నట్లయితే ప్రేమ అనే మాటను ఉచ్చరించడం అంటే స్మరించనే స్మరించడు అంటున్నారు. భగవంతుని ప్రేమించడం అంటే ఏమిటి అంటే ఇది చాలా చాలా గొప్ప విషయం. నిజమైన భగవత్ ప్రేమికుడు ఏమీ మాట్లాడడు, తాను భగవంతుణ్ణి ప్రేమిస్తున్న విషయాన్ని కూడా నిజమైన ప్రేమికుడు తెలియట. అంటే అంత మమైక్యమైపోతాడు భగవంతుడిలో అని చెప్తున్నారు. నీవు భగవంతుని ఎలా ప్రేమిస్తావు, ఏ విధంగా ప్రేమించాలి అంటే ధ్యానాల ద్వారా కాదు, ప్రార్థనలు చేయడం ద్వారా కాదు, అలాగే వేరే ఏ ఇతర పద్ధతుల ద్వారా కూడా కాదు అంటున్నారు బాబా. అవి రెండే మార్గాలు. ఒక మార్గం ఏంటంటే అందరినీ అన్నిటినీ పరిత్యజించడం, అంటే నీకంటూ ఏమీ ఉండకూడదనే భావం. చివరికి నీ శరీరం కూడా నీదిగా ఉండకూడదు, అంటే సర్వస్వాన్ని పరిపూర్ణంగా పరిత్యజించాలి. సర్వస్వము అంటే నీ చుట్టూ ఉన్నదాన్నే కాకుండా నిన్ను నీవు పరిత్యజించాలి. అంటే ఇక్కడ ఒక అద్భుతమైన సంఘటన మనం తెలుసుకుందామండి. చాంజీ విషయంలో జరుగుతుంది. చాంజీ అంటే మనకి ఎప్పుడు గరిటెతో మనకి ఫిలింలో కనిపిస్తూ ఉంటారు, ఆయన వంటలు చేస్తూ ఉంటారు. ఒకసారి ఏదో పదార్థం సరిగ్గా చేయలేదని, అన్నం సరిగ్గా ఉడకలేదని బాబా చాలా కఠినంగా మాట్లాడతారు. ఆ ఆ దానికి అతను చాలా బాధపడిపోయి ఇంక ఈ జీవితం వదిలేసుకుందామని చెప్పి గొడవలో అంటే స్టోర్ రూమ్ లోకి వెళ్ళి ఆ కత్తితో చ పీక నరుక్కుందాం అనుకుంటాడు. గబగబా అంటే బాబా రెండు ఆజ్ఞలు ఇస్తారండి. ఒకసారి కొడితే రమ్మని, రెండోసారి కొడితే ఉన్న పాటుగా రమ్మని, వాళ్ళకి ఏవో ఆర్డర్స్ ఉంటాయి. మండలి గబగబా వచ్చి బాబా నిన్ను ఉన్న పళంగా రమ్మంటున్నారు, రెండు సార్లు నీ చప్పట్లు అదే క్లాపింగ్ ఇచ్చారు అని చెప్తే అప్పటికే రెడీ అవుతాడు కోసుకుందికి. అంటే సర్వాంతర్యామి, ఎవరు ఏం చేస్తున్నారో అన్నీ ఆయనకి తెలుసు కనుక వెంటనే అతన్ని అందు నుంచి రక్షిస్తారు బాబా. వెంటనే అతను అంటాడు, నేను ఒక పనిలో ఉన్నాను, తర్వాత వస్తాను అంటే, లేదు బాబా ఉన్న పళంగా రమ్మన్నారు అంటే ఆ కత్తి అక్కడ పడేసి బాబా దగ్గరికి వస్తాడు.
బాబా అంటారు, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, బాబా నేను ఇంతమందిని బాధ పెట్టాను కాబట్టి నీ సేవకు నేను అర్హుణ్ణి కాదు, అందుకే నేను నా నా ప్రాణాన్ని వదిలేసుకుందాం అనుకుంటున్నాను అంటే బాబా అంటారు, నువ్వు నా దగ్గరికి వచ్చింది దేనికోసం, అన్నీ అర్పించావు కదా అంటే, అన్నీ అర్పించాను బాబా ఆ అంటాడు. అయితే ఈ శరీరం కూడా నాదే అంటారు బాబా. అంటే నువ్వు అన్నీ అర్పించావు అంటే నీవు అన్నదాన్ని కూడా నువ్వు అర్పించేసుకున్నావు అంటే ఆఖరికి ఈ శరీరంలో ప్రతి అవయవం కూడా నా నాకే హక్కు ఉంది కనుక నా నన్ను నా అంటే నా పర్మిషన్ లేకుండా నీ ప్రాణాన్ని ఎలా తీసుకోగలవు అని అడుగుతారు. అంటే సర్వార్పణ అంటే తనువు మనస్సు అన్నీ కూడా అర్పణ చేయడం అండి. అదే అసలైన ప్రేమ అంటున్నారు. సర్వస్వము అని నువ్వు ఎప్పుడైతే నాకు అర్పణించావో నీ ప్రాణం నీ శరీరం కూడా నాదే అంటారు. కాబట్టి నీకు హక్కు లేదు, ఈ ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా నీకు హక్కు లేదు అని చెప్పి బాబా క్షమించి ఆలింగనమిచ్చి ఆశీస్సులిస్తారు. అంటే చాంజీ ఆ ఒక్క నిమిషంలో ఆ ఆ నిర్ణయం తీసేసుకున్నాడు. కానీ బాబా సర్వాంతర్యామి కనుక ఎక్కడో స్టోర్ రూమ్ లో ఉండే చాంజీ ఏం చేస్తున్నాడో బాబాకు తెలుసు కనుక వెంటనే రక్షిస్తారు. అలాగే ఇరిచి విషయంలో కూడా, ఇరిచిని రమ్మంటే నేను చాలా అలసిపోయాను బాబా, నేను రాని ఎక్కడికి నీతో రాలేను అంటారు. అయితే నా దగ్గర ఉండొద్దు వెళ్ళిపో అంటారు. అంటే ఇరిచికి చాలా బాధ అనిపిస్తుంది. సరే వెళ్ళిపోదాం అని చెప్పి రాత్రికి రాత్రి అన్ని సర్దేసుకుంటాడు. అన్నీ సర్దుకున్నాక అతనికి ఏమనిపిస్తుంది అంటే, నేను బాబా దగ్గరికి వచ్చా కదా, ఇవన్నీ వచ్చాయి, బట్టలు ఇవన్నీ కూడా, ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోదామని చెప్పి, అంటే కట్టుకున్న నిక్కర్ని కూడా వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటాడండి ఇరిచి. వదిలేసి వెళ్ళిపోమన్నారు కదా అన్ని, అంటే బాబాకి సంబంధించినవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పి ఆ డ్రాయర్ లేకుండా వెళ్ళిపోదాం, చీకటి పడితే ఎవరు చూడరు కదా అనుకుంటాడు. అలా అనుకుని రాత్రంతా నిద్ర లేకుండా ఉండి వెళ్ళిపోదామనుకున్న సమయానికి అతనికి తోస్తుంది, నేను కూడా ప్రభువుకి సర్వార్పణ అయిపోయాను కదా, మరి నేనెలా వెళ్ళి వదిలి వెళ్ళగలను అనుకుని ఆ రాత్రి ఉండిపోయి మొన్నాడు పొద్దున బాబాకి బాబాకి చెప్తాడు. చెప్తే బాబా చాలా సంతోషిస్తారు. నిజమైన సర్ప సర్వార్పణ అంటే ఇదే, నువ్వు నాకు అంకితం అయిపోయావు కనుక నీకు ఏ నిర్ణయము తీసుకోవడానికి హక్కు లేదు అని చెప్పి బాబా ఆలింగనమిచ్చారు ఇరిచికి. ఇచ్చి ఇలా రావద్దు ఆంధ్ర టూర్ అని చెప్పి బాబాను అక్కడ పంపి ఇరిచిని అక్కడ పంపిస్తారు. అంటే సర్వము అర్పించడము అంటే మన బుద్ధి మన తెలివి మనది ఏది కూడా అక్కడ పని పనికి రాకూడదండి. కాబట్టి అలాంటి ప్రేమ మార్గం ఒకటి ఉంది అని చెప్తున్నారు బాబా. ఇక రెండో పద్ధతి ఏంటంటే, ఇది ఒక విధంగా చాలా గొప్పదైన మార్గము అంటున్నారు. అందులో నీవు దేనిని పరిత్యజించనక్కర్లేదు, నీవు సంసార జీవితం గడుపుతూ ఉండవచ్చు, ఈ ప్రపంచంలోనే ఉంటూ నీ వ్యవహారాలు వ్యాపారాలు చేసుకుంటూ ధార్మిక సంబంధమైన సేవలు నిర్వర్తించవచ్చు అంటున్నారు. అంటే నువ్వు పార్టీలకు వెళ్ళొచ్చు, సినిమాలకు వెళ్ళొచ్చు, విందులు వినోదాలు అన్నీ చేయొచ్చు, కానీ నిరంతరం ఒక్కటి మాత్రం చేస్తూనే ఉండాలి అంటున్నారు. అదేంటి? చివరికి నీ స్వంత సుఖాలను కూడా లెక్క చేయకుండా అదే పనిగా ఇతరుల సుఖాన్ని గురించి ఆలోచిస్తూ ఇతరుల సుఖాన్ని కలగజేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అది భగవంతుని ప్రేమించే రెండవ విధానం అంటున్నారు. అంటే ఇతరుల సుఖం ఎలా కోరుతామండి? ప్రేమ ఉంటేనే కోరతాం. కాబట్టి అందరినీ ప్రేమించండి, అందరిలో ఉన్న నన్ను ప్రేమించండి అని బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అంటే రెండో మార్గం చాలా సులువు అని చెప్తున్నారు. మొదటి మార్గం ఏంటి? మండలండి. మండలికి తప్ప సాధ్యం కాదు. సర్వార్పణ అన్నది మనకి సాధ్యం కాదు కనుక మానవులుగా ఈ మాయా ప్రపంచంలో అతుక్కుపోతూ ఉంటాం కనుక ప్రేమ ద్వారా భగవంతుని జయించవచ్చు. అది ఏంటి? ముందు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? ఇతరుల సుఖాన్ని కోరాలి. అందుకే బాబా సమాధి దర్శనంలో కూడా రెండు పాయింట్స్ చెప్తారు. నిన్ను నువ్వు ప్రేమించుకోలేకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న విషయాన్నైనా గుర్తుపెట్టుకో, అండ్ ఇతరుల సుఖ సంతోషాల కోసం నీ సుఖ సంతోషాలనైనా వదులుకోని. కాబట్టి బాబా చెప్పిన ఈ అద్భుత విషయాలు ఈ రెండు కూడా మనం సమాధి దర్శనంలో చేసుకున్నప్పుడు మనం ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఈ రోజు నిజమైన ప్రేమ అంటే ఏంటి, నిజాయితీగా భగవంతుని ఎలా ప్రేమించాలనే విషయాన్ని మనం ఈ రోజు తెలుసుకున్నామండి. మరి ఈ రోజు ఇంతటితో ఈ పుస్తక పఠనం ముగిసింది. హారతికి ఎం నాగమణి గారు బాబాకి హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై బాబా అండి.
జై బాబా రస అవతార్ మెహర్ బాబా की జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా ప్రియతమా మనసు హారతిదే. ప్రేమ జ్యోతిమా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. ప్రేమ జ్యోతిమా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు. దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు. మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతి.
ఇది ఈ సూచన మళ్ళీ కవర్లు చిక్కుడు నాకేనా?
అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, ప్రేమావతార్ మెహర్ బాబా కీ జై.